ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు అమృత్ స్టేషన్ పథకం కింద ఇరవై ఐదు పాయింట్ నాలుగు ఒకటి కోట్లతో వరంగల్ రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్గా ఈ పనులను సోమవారం ప్రారంభించారు. వరంగల్ రైల్వే స్టేషన్ను మరింత ఆధునీకరించనున్నారు. కాకతీయుల కోటాలో మనకు దర్శనమిచ్చే ఎలిఫెంట్ గ్రానైట్లను ఉపయోగించి చెక్కిన ఏనుగుల గుర్తులను వరంగల్ రైల్వే స్టేషన్కు ముందు భాగం నుంచి ఎలివేషన్ వచ్చేలా నిర్మించనున్నారు. దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై నాలుగు, తెలంగాణ రాష్ట్రంలో పదిహేను రైల్వే స్టేషన్లు ఆధునీకరించనున్నారు. ఇందులో వరంగల్ రైల్వే స్టేషన్ కూడా ఉండటం వరంగల్ ప్రజలు అదృష్టంగా భావిస్తున్నారు. ఇలా అంతర్జాతీయ ప్రమాణాలతో వరంగల్ రైల్వే స్టేషన్ను మరింత ఆధునీకరించనున్నారు.
కార్యక్రమంలో భాగస్థులమైన మనం ఈ కార్యక్రమం యొక్క విశేష విశేషాలు తెలుసుకుందాం. కేవలం స్టేషన్ల నిర్మాణం మాత్రమే కాదు, ఇది మన దేశ పునాదులైన ఐక్యత, అభి
इकतीस हजार किलोमीटर।
పైన లైట్లు బంద్ చేస్తే అయిపోతుంది.
मंत्री जी का स्वागत करें। जनप्रिय जनसेवक प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के मार्गदर्शन में विकसित भारत निर्माण के संकल्प को सिद्धि तक पहुंच बेंगलुरु, रानी कमलापति स्टेशन भोपाल आदि के रूप में नजर।
నమస్కారం. ఈరోజు అమృత్ భారత్ స్టేషన్ ఆధ్వర్యంలో మరి ఈరోజు పలు ప్రాంతాలలో ఆధునీకరణ చేసి మరి ఈరోజు దేశవ్యాప్తంగా మరి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ముఖ్యంగా మన వరంగల్లో జరగడం చాలా సంతోషం. మీరు చూసిండ్రు గతంలో మన రైల్వే స్టేషన్ ఏ విధంగా ఉండే, మరి ఈ తక్కువ టైంలో దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కాలం నుండి ఏ విధంగా డెవలప్ అయిందో మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈరోజు వరంగల్ అంటే ఒక చరిత్ర గల మన మన స్టేషన్. మరి కాబట్టి ఇంత మంచిగా మీరు చూడండి, మెయిన్ ఎంట్రన్స్ పోతే రూపురేఖలే మొత్తం చేంజ్ అయిపోయింది. దీనికి ముఖ్యంగా ముఖ్యంగా గౌరవనీయులు మోడీ గారి సహాయము, అదే కాక మరి కేంద్రంలో ఒప్పించడం కోసం కూడా రాష్ట్రం నుండి కూడా మంత్రివర్యులను తీసుకొని కేంద్రంలో ఒప్పించి మరి ఈ అభివృద్ధి కార్యక్రమాలు మామూలుగా కాదు. దాదాపు ఈ ఈ రైల్వే ట్రాక్ మీద దాదాపు ఆర్ఓబీలే కానీ ఆర్యూ ఆర్యూబీ కానీ దాదాపు ఈ రోజు మూడు ప్రారంభం అవుతున్నాయి. మరి ఇది ఇది ఒకటి, మరి కాజీపేటలో ఒకటి, కునికిచెర్ల ఒకటి, మరి ఈ మూడు ఏ ప్రాంతాలలో కూడా ఈరోజు ప్రారంభమవుతున్నాయి. మరి ఈరోజు వరంగల్కు ఎప్పుడైనా కానీ ఏ కార్యక్రమం అయినా ఎక్కువ కాజీపేటలో జరుగుతాయి. కానీ మన వరంగల్కి ఈరోజు రావాలనేది దాదాపు అందరం వరంగల్కు సంబంధించిన వాళ్ళం కూడా రావడం జరిగింది. చాలా గొప్పగా రెండు ట్రాకులు మూడు ట్రాకులు ఉండే ఈరోజు నాలుగో ట్రాకు స్టేషన్ కూడా చాలా అభివృద్ధి చెందింది. దాంట్లో కేంద్రం సహకరించడంలో సహకరించడం చాలా సంతోషం. అదేవిధంగా మరి ఇదొక్కటే కాదు, నేను రెండు టర్ములు అంటే ఎంపీగా చేసిన కాలం నుండి దాదాపు మూడు వేల రెండు వందల అరవై కోట్లు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి మరి కేంద్రంలో వారిని నొప్పించి దాదాపు అమృత్ స్కీమే కానీ, హృదయ్ స్కీమే కానీ, మరి లేకుంటే రూర్బన్ స్కీమే కానీ, మరి బీజేపీ బీజేపీ ఎమ్మెల్యేలు మంత్ సారీ బీజేపీ ఎంపీలున్న మన గౌరవ బండి సంజయ్ కంటే కూడా మన వరంగల్ ప్రాంతానికి ఎక్కువ తీసుకురావడంలో మనం ముందున్నాం. ఎందుకంటే ఇన్ని వేల కోట్లు తీసుకొచ్చిన మన రేవంత్ రెడ్డే కానీ లేకుంటే బండి సంజయ్ కూడా తీసుకురాలేరు. మరి ఇన్ని నిధులు కేంద్రం నుంచి మన వరంగల్కు ఇవ్వడం చాలా సంతోషం. మరి ఏదైనా అభివృద్ధి చేసిన దాన్ని మనం ఒప్పుకోక తప్పదు. కాబట్టి దాన్ని రాష్ట్రం నుంచి కూడా నాయకులు, ముఖ్య నాయకులే కానీ ఇక్కడ తెలంగాణ గవర్నమెంటే కానీ మరి కేంద్ర సహాయం కూడా తీసుకొని ఇన్ని సంక్షేమ పథకాలే కానీ ఇన్ని డెవలప్మెంట్లే కానీ చేయడంలో మరి ముందుంది. కాబట్టి మరి ఇక ముందైనా ఏదైనా రైల్వేకి సంబంధించిందే కానీ ఇంతకుముందు మా సారన్న కూడా చెప్పడం జరిగింది, ఈ సౌత్ సౌత్ ఇండియాలో ఒక పెద్దది కాజీపేట జంక్షన్ మనది. ఎక్కువ ఇక్కడ నుండి సున్నము లేకుంటే బొగ్గు కానీ ఇవన్నీ సిమెంట్ కానీ అభివృద్ధిలో చాలా మరి ఈ ప్రాంతం నుండే ఎక్కువ బెనిఫిట్ వస్తుంది ఆ రైల్వేకు. మరి ఇవన్నీ కూడా రావడం, మరి కార్యక్రమానికి ముఖ్యంగా మన డిప్యూటీ చైర్మన్ అన్న బండ ప్రకాష్ గారు రావడం మరి చాలా సంతోషం. అదేవిధంగా బసవరావు గారు, అక్క గుండు సుధారాణి గారు, మన జిఆర్ఎంఓ రాజీవ్ గారు, మరి నిజంగా మా జిల్లా ప్రముఖ నాయకులంతా మరి రావడం ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీలే కానీ కార్పొరేటర్లే కానీ వీళ్ళందరూ కూడా ఈ అభివృద్ధి కార్యక్రమంలో అందరూ హాజరైనందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.